ఆయన పవర్లో ఉంటేనే పెద్ద తోపా, లేకుంటే అంతా ఉడత ఊపులేనా? తన పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు నా అంతటోడు లేడంటూ తెగ చెలరేగిపోయారు. ఓడిపోతే సగం మీసం తీసేస్తానంటూ బీభత్సమైన ఛాలెంజ్ చేశారు. తీరా ఇప్పుడు ఎక్కడున్నారో తెలీదు. అత్యంత సన్నిహితులకు సైతం సమాచారం లేదట. అంతన్నాడింతన్నాడే గంగరాజు అని ఆయన వాళ్లే పాడుకుంటున్న ఆ మాజీ ఎమ్మెల్యే ఎవరు? సైలెన్స్ వెనుకున్న బలమైన రీజన్ ఏంటి?
అధికారం ఉన్నప్పుడు ఏం మాట్లాడినా అంతా బాగానే అనిపిస్తుంది. పవర్ చైర్లో ఉంటే పిల్లి కూడా పులిలాగే కనిపిస్తుంది. కానీ ఒకసారి కుర్చీ దిగాకే అది పిల్ల పుల అన్నది తేలేది. పవర్ లేనప్పుడు కూడా తట్టుకుని నిలబడి నిరూపించుకున్న వాడే నిజమైన నాయకుడు. ప్రస్తుతం అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో జరుగుతున్న చర్చ ఇది. మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి విషయమై ఆయన సన్నిహిత వర్గాల్లో సైతం ఇదే తరహా మాటలు వినిపిస్తున్నాయట. 2019 ఎన్నికల్లో తొలిసారి విజయం సాధించారు తోపుదుర్తి. ఇక అప్పటి నుంచి ఆయన రేంజు, మాటల తీరు మారిపోయాయి. టీడీపీయే టార్గెట్ గా మాటల తూటాలతో చెలరేగిపోయేవారాయన. ఇక ఎమ్మెల్యేగా నేను అది చేస్తున్నాను, ఇది చేస్తున్నానంటూ తరచూ మీడియా ముందు బిల్డప్లిచ్చేవారు. ఇన్నేళ్లలో పరిటాల కుటుంబం ఏం సాధించిందని, ప్రజలకు ఏం చేశారంటూ నిలదీస్తూ ఉండేవారు మాజీ ఎమ్మెల్యే. ఇక 2024 ఎన్నికలపై కూడా ఆయన చాలా ధీమాగానే కనిపించారు. ఆ క్రమంలో పరిటాల కుటుంబం నా మీద గెలిస్తే సగం మీసం తీయించుకుంటానంటూ సవాలు కూడా విసిరారు. అంత కాన్ఫిడెంట్ గా ఉన్న ఆ ఎమ్మెల్యేకి చివరికి ఎన్నికల్లో దారుణ పరాభవం ఎదురైంది. మరొకసారి భారీ మెజారిటీతో విజయం సాధించారు పరిటాల సునీత. అప్పటి వరకు సవాళ్ల మీద సవాళ్లు చేస్తూ మీసం మేలిస్తూ తొడలు కొట్టిన తోపుదుర్తి ఎన్నికల ఫలితాల తర్వాత సైలెంట్ అయ్యారు. ఓడిపోయిన తొలినాళ్లలో మీడియా ముందుకొచ్చి పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటారని చెప్పుకొచ్చారాయన. కానీ ఇప్పుడు మాత్రం ఎటెళ్లారో ఎక్కడున్నారో కూడా అర్థం కావడం లేదట క్యాడర్కు.